సో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి మరొక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను నేను. స్టిక్కర్లు అంటించమనటంపై ఉద్యోగుల నిరసన. సో మీరు చూసుకుంటే కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలనపై ఇంటింటికి తిరిగి స్టిక్కర్లు, కరపత్రాలు పంచమనటంపై తీవ్ర మనోవేదనకు గురవుతున్నామని సచివాలయ ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపల్ కమిషనర్ జనార్దన్ రెడ్డికి స్థానిక ఉద్యోగులు వినతి పత్రాన్ని కూడా అందించారన్నమాట. గత ప్రభుత్వం వాలంటీర్ల చేత ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారని అది ఉద్యోగులను అవమానించడమేనని చెప్పేసి వీరు అన్నారన్నమాట. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ఇప్పటి ప్రభుత్వం కోర్టులో కేసు వేసి విషయాన్ని కూడా గుర్తు చేశారు. వాలంటీర్లను తొలగించి నేరుగా ఆ పనులన్నీ ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్న తమ చేత చేస్తారని ప్రశ్నించారు. తమపై కక్ష సాధింపు చర్యలుగా భావిస్తున్నామని పేర్కొన్నారు. ప్రభుత్వం ఇలాంటి పనులపై పునరాలోచన చేయాలని కోరారు. మొదట ఇంటింటికి వెళ్లి పింఛన్లు ఇవ్వమన్నారు. తర్వాత పాఠశాలలోని టాయిలెట్ల ఫోటోలు తీయించారన్నారు. ఇప్పుడేమో ఇంటింటికి తిరిగి స్టిక్కర్లు అంటించి కరపత్రాలను పంపిణీ చేయమంటున్నారని, ఇలాంటి అవమానకర చర్యలకు ఖండిస్తున్నామని చెప్పేసి వీరైతే అన్నారన్నమాట. సో ప్రభుత్వం దీనికి సంబంధించి ఎక్కడ సమాధానం అయితే చెప్పలేదు, ఖచ్చితంగా చేయాలని చెప్పేసి చెప్తుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.